శకునం బాగోలేనప్పుడల్లా కాళ్ళు కడుక్కోవడానికి, కళ్ళు తుడుచుకోవడానికి నీళ్ళు అందించలేక చస్తున్నా. ఈసారన్నా వెనక్కి రాకుండా షాప్కి వెళ్ళండి.
సరేలే, వెనక్కి రావడం నాకేమన్నా సరదానా ఏమిటి? అరే శకునం బాగాలేనప్పుడు రెండు మాటలు శకునం బాగుంది వెనక్కి వస్తావేంటి? అబ్బో అబ్బో అబ్బో, వస్తా, జాగ్రత్త ప్లీజ్ ఆంటీ. అయ్యా అమ్మా అమ్మా వస్తాడమ్మా వస్తాడు, నేను వాడి కోసం వెయిటింగ్. నా మాట వినండి, వస్తాడు. అయ్యో అయ్యో అరవకండి, అయ్యో ఆగండి అమ్మా, ఎక్కడికి వెళ్తారు? అయ్యో ఆ సరుకులు తీసుకెళ్ళరా ఏమిటి? అయ్యో అరవకండి అయ్యా, ఉండవమ్మా, నిమ్మగారిదేమన్నారా?
బాబు భయపడుతున్నాడండి.
అయ్యో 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 అమ్మా ఆగండి. ఏదో సినిమా వదిలిపెట్టినట్టు అంతా వెళ్ళిపోయారేంట్రా? రే నిన్ను అబ్బా చెయ్యి అమ్మ బతుకుని దారయ్యా. ఒరే చుంచుగా, ఎక్కడైనా ఓనర్ కోసం వర్కర్ వెయిట్ చేయడం చూశాం కానీ ఇలా వర్కర్ కోసం ఓనర్ వెయిట్ చేయటం వాణిజ్య రంగంలో ఇదే మొదటిసారి. ఈ దుర్భర పరిస్థితి ఎవరికీ రాకూడదు. చెయ్యి.
ఇక్కడేనా ఆపు.
ఇలా వ్యాపారం పెట్టి వర్కర్ కోసం కాళ్ళెత్తే పరిస్థితి ఏ షావుకారుకు రాకూడదు.
ఏమండి ఓనర్ గారు, కాళ్ళు పై పెట్టి పడుకున్నారేంటండి? నేనంటే వర్కర్నే, టైంకి వస్తాను పోతాను. అవును, కస్టమర్లు వెళ్ళిపోతుంటే ఏం చేస్తున్నారండి? ఇలాగైతే బిజినెస్ పనికిరారండి మీరు.
ఏంట్రా నీ అబ్బా బాగుతున్నావు?
అమ్మో అబ్బా అయ్యా
ఏంట్రా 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 చెత్త నా కొంచెం. నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేసేవాడివి, నీకు టచ్చేమిట్రా?
అయ్య బాబాయ్, కొత్త పని అండి బాబు.
తీ తీ, కొనుక్కొచ్చావా కొట్టుకొచ్చావా?
అరే చింపేస్తారండి.
తీ తీ.
అరే
పొట్లాలు మోసేవాడివి, నీకు కూలింగ్ గ్లాసులు ఏమిట్రా? తీ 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 కూలింగ్ గ్లాస్.
రేబాన్ క్లాస్ అండి.
మూటలు మోసేవాడికి ఈ హెయిర్ స్టైల్ ఏమిట్రా?
క్లాప్ జరిపేస్తారండి.
రేయ్, ఇంకొకసారి కనుక పిచ్చి వేషాలు వేసావంటే నిలువునా నరికేస్తా, జాగ్రత్త.
ఇగోండి తాళాలు.
నాకెందుకు?
సారీ, మీ ఉద్యోగం వద్దు, మీరు వద్దు. మీకు నమస్కారం అండి బాబు. నేను వెళ్ళిపోయి చెప్పేస్తా, తాపీ చంద్రకి చెప్పేస్తా.
ఎవరికి చెబుతా? చెప్పుకో బావాయ్.
హాయ్,
తాపి చంద్రయ్యకి, తాపి చంద్రయ్యక. అయ్య బాబోయ్, రే రే రే, ఆగు ఆగు ఆగు, తాపి చంద్రయ్య దాకా ఎందుకురా?
తాపీ చంద్రకి చెప్పుకోమంటాడా? తేలుతాడు ఈడు అంతే.
ఆగు ఆగు, ఆగు.
వదిలే వదిలే, నీ చెప్పాలంతే.
ఏంటమ్మా ఏంట్రా అలిగావా? బుజ్జుకొండ బుజ్జుకొండ ఉత్తరానదమ్మా. ఇదేంట్రా టక్కు తీసేసేవేంటి? టక్కు చేస్తే బాగుంటుందిరా నీకు. టక్కు చేసుకో, చెయ్యి చెయ్యి చెయ్యి. అదే అదే అదే. రే కూలింగ్ గ్లాసెస్ ఏవిరా? ఇదిగో ఇదిగో పెట్టుకో, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకో పెట్టుకో. అది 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 అదే అదే. వెరీ గుడ్, భలే ఉన్నావురా. జుట్టు సరి చేసుకో. ఇదిగో ఇదిగో తాళాలు. వెళ్ళి షాపు తీసుకూర్చో. ఎవరన్నా అడిగితే సరుకులమ్ము, లేకపోతే షాపే అమ్మాయి. తర్వాత నాది నేను చూసుకుంటాలే. వెళ్ళు. ఏ ఉన్నావురా, భలే ఉన్నావురా.
మనమంటే ఏంటి అనుకున్నావు?
నీ జిమ్మాడ తుమ్మ మొద్దుకు జీన్స్ ప్యాంటు జీన్స్ షర్టు వేసినట్టు. ఒరే తాపి చంద్రయ్య, వీణేమో నాకు అప్పచెప్పావు. నా పెళ్ళానికి నేను మొగుడినైతే వీడు నాకు మొగుడయ్యాడు. నువ్వేమో ఎక్కడో కూర్చొని నీ పన్ను తాపీగా చేసుకుంటున్నావు. నీ పేరు తాపి, నాకేమో బీపీ. ఎక్కడున్నావు నాయనా? చీమ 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 చీమ. Same to same.
కొంచెం కూడా చీర ఎంత బాగుందో, సూపర్, చాలా బాగుంది.
బాగుందా? రొంబ thanks.
ఎంత కొన్నావమ్మా?
ఎందుకు?
మా ఆవిడకి ప్రజెంట్ చేద్దామని.
ఈ చీరనా?
నిజం.
నేను ఇవ్వను.
ఇది కాదమ్మా, వేరేది. నువ్వెక్కడ కొన్నావు?
నాను మెడ్రాసు పోయినాను కదా, అంగేదా కొన్నా.
అంగే వాంగాచా, ఇంకెక్కడో వాంగావనుకున్నా.
ఒరేయ్,
వస్తా.
ఆడెన్నా సుల్రే,
నాను బాగుండానని చెప్పినారు.
నువ్వు బాగున్నావన్న సంగతి నాకు తెలిసే. ఇంకా అన్నా సుల్రాడు.
இந்த சாரில நான் நல்லா இருக்கிறேன்னு சொல்றாரு.
నీ చీర నల్లగా ఉందని నాకు తెలుసు. ఆడు చెప్పేదంటే తిరిపి అన్నా సొల్రాడు.
என்னன்னா இந்த சாரில நீ ரொம்ப நல்லா இருக்கே, இந்த சாரி தான் நான் தான் காசு கொடுத்து எடுத்துருவேன்னு சொல்றாரு.
ఒరుసులై పెడితే వెండాత్ పెట్టి కూటుపిల్లి కడిగి పెట్టి
శివ శివ,
అతనేదో అని ఉంటాడండి, అందుకే గొడవ పడుతున్నారు.
అవునవును, అదే జరిగి ఉంటుంది.
ఇది తెలియదు ఎనక్కి ముడియాదే ముడియాదే ముడియాదే.
முருகா, நான் என்ன பண்ணுவேன் சாமி முருகா.
ఇతను వాలకం చూస్తుంటే పెళ్ళాన్ని వదిలేసేలా ఉన్నాడు.
ஐயோ ஐயோ சாமி, ஐயோ
జిందగీ కే కసం కోలో ససేం సూరజ్ में नजर थे.
రింగు నారాయణ, రింగు నారాయణ.
मुझे माफ करो जी, माफ करो.
क्या माफ कर तू रे, क्या माफ कर तू रे, मेरा आंखों से देखा उन्हें तुम्हारे को पैसा देता, ये चीरा इतको
ಅಯ್ಯೋ ಅಯ್ಯಯ್ಯೋ, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ.
तुम्हारे को छोड़ दे रहा हूँ, छोड़ दे रहा हूँ।
ಅಯ್ಯಯ್ಯೋ ಮುರುಗಾ, நான் சொல்றது கேளுங்க
ए नहीं नहीं नहीं,
అయ్యో అయ్యో అయ్యో
சாமி. ஐயோ
ఏంటి సుబ్బయ్య గారు, ఏమైంది? మీరు ఆ అమ్మాయిని ఏమన్నారు?
అయ్యో, నేను ఆ అమ్మాయినంటే ఏమిటండి? అమ్మా నువ్వు కట్టుకున్న చీర బాగుంది, సేమ్ యాజ్ it is మా ఆవిడకి కూడా కొని పెడతాను అన్నాను అంతే. అయ్యో అయ్యో అయ్యో
எனக்கு முடியாது.
என் தப்பு ஒண்ணும் இல்லைங்க.
ये नहीं
అయ్యో బాబు, నాయన నాయన,
ஐயோ, இந்த
होता है, ये नहीं होता है.
నా మాట విను, ఒక్కసారి పెద్దవాడిని నేను
அநியாயத்தை கண்டு யாருமே இல்லையா?
ఏ నన్ను పట్టుకున్నావు, నన్ను
చెప్పేది ఒక్క నిమిషం
ஐயோ
బేడా దాని బేగు.
విను మా బాబుగా, మా బాబుగా. అమ్మా అమ్మా అమ్మా, దయచేసి నా మాట విను. అయ్యో
ఏయ్ the man
Rama,
అయ్యో, కొట్టు చేసుకుంటావేంటి?
కోలిగింద స్పై హూరడు మీ సీన్ కెంది
అయ్యో నా మాట విను.
ஐயோ ராமா,
అయ్యో అబ్బాయి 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 అమ్మా
రాగర్ నా ఆంఖోं से देखा எனக்கு வேண்டாம்.
யாரு?
సమయానికి దెయ్యాలండి దేవుళ్ళగా వస్తున్నాడు.
వేండా, నువ్వు నాకొద్దు, मैं छोड़ दे रहा हूँ.
అడ్డలే అయ్యా అయ్యా మాస్టారు, స్టాప్ స్టాప్, ఆగండి
తప్పుగా బ్రేకులు. నీకు అసలు బుద్ధి ఉందా?
మీతో మాట్లాడేందుకు బుద్ధి ఎందుకు సార్?
వ్యంగ్యం వద్దు. ఏ రైలు కింద పడి దాన్ని పడేయక నా బండే పడేయాలా?
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు సార్. ఏమైనా సరే మీరే నాకు సహాయం చేయాలి.
ఏమిటి ఏమిటి మ్యాటరు? మర్డరా మానభంగమా?
అయ్యో నాకంత సీన్ లేదు సార్, నాకే పాపం తెలీదు.
మరి నేను నీకు ఏ రకంగా లాయర్గా సహాయం చేయాలి?
లాయర్గా కాదు సార్, మానవత్వం ఉన్న మనిషిగా. అదిగో అటు చూడండి,
ये नहीं होता है, देश में गंगा बहती है.
ஐயோ, என் தப்பு ஒண்ணும் இல்ல.
వాళ్ళిద్దరూ ఇందాక నుంచి నానా రకాల భాషల్లో మాట్లాడుకుంటూ నన్ను హింసల పాలు చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది వాళ్ళు వినిపించుకోరు. మీరే నాకు సహాయం చేయాలి.
ఇప్పుడే సాయం చేసేస్తాను.
ఆగండి, ఎక్కడికి వెళుతున్నారు ఊపుకుంటూ? మీకు కనీసం 2-3 భాషలన్నా వచ్చా?
2 3 మినిమం 64 వచ్చు.
64.
64 భాషలు అనర్గళంగా మాట్లాడతాను.
వావ్,
అసలు పురచ్చి తలైవి జయలలిత సీఎం ఆవర్తికి కారణం యారు உங்களுக்கு தெரியுமா? నాందా.
Tamil,
Do you know the power behind mister Chandrababu Naidu? Yeah, myself.
English,
हमने मानव विकास नामक मराठी में एक ग्रंथ लिखा, वाजपेयी साहब को अंकित किया। उन्हें मुझे बहुत प्रशंसा करके ज्ञानपीठ अवार्ड मुझे ही दिलवाने का बहुत वादा किया।
Marathi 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 Marathi.
नहीं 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 नहीं, భగవాన్ ఆప్కో సదా సుఖీ రఖే.
సార్ నమస్తే. ఇప్పటికి వాళ్ళిద్దరికి సరిపోయే సంయుక్త మొగుడు దొరికాడు.
ఎస్,
తక్షణమే మీ భాషలతో వాళ్ళిద్దరిని కుమ్మండి, కుమ్మండి.
కుమ్ముతా.
நான் எங்க போவேன், என்ன பண்ணுவேன்?
బావిలో కుదిప్పియో, హుస్సేన్ సాగర్లో కుదిప్పియో, గండిపేటలో కుదిప్పియో నాకు ఒన్ను తెలియదు. నువ్వు ఎలా చస్తావు అలా చావు.
நான் சாக மாட்டேன், நான் சாக மாட்டேன்.
ఓహో, వీళ్ళేదో illegal and cheating wife and husband లాగా ఉన్నారు. మంచి బేరం దొరికింది. వీళ్ళ దగ్గర వాడి గురించి, వాడి దగ్గర వీళ్ళ గురించి చెప్పి ఇద్దరి దగ్గర డబ్బులు నొక్కేయాలి. ఏమయ్యా, బుద్ధుందా నీకు? నువ్వు వాళ్ళ ఆవిడ చేయి పట్టుకున్నావట,
అయ్యో, నేను చేపట్టుకోవడం ఏంటి సార్, చీర పట్టుకున్నాను అంతే.
అది ఇంకా చాలా పెద్ద క్రైము. వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, రెచ్చిపోతున్నారు, విడాకుల దాకా వెళ్ళిపోయారు, కోర్టు దాకా వెళ్ళిపోయారంటే లైఫ్ లక్ష పడిపోతుంది నీకు.
అయ్యో అయ్యో, అమ్మో, లైఫ్ లక్షణ. సార్ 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 సార్, మీకు నమస్కారం పెడతాను, మీరే ఎలాగైనా సరే దీన్ని నన్ను కాపాడాలి ప్లీజ్.
మాటలొద్దు, క్యాష్ ఎంత ఉంది?
50 దాకా ఉంటుంది సార్.
వేల
వేలు కాదు, రాళ్ళపల్లి కాదు, 50 రూపాయలు సార్.
50 రూపాయల?
అబ్బో, 30,000?
మినిమం 30,000 అవుతుంది.
నా ప్రాపర్టీ మొత్తం అంత ఉండదు సార్.
లేదా అయితే 10,000,
లేదు, మీరే ఇంకో మాట చెప్పండి అంటే తగ్గవన్నమాట, నా వల్ల కాదు.
10,000. నా వల్ల కాదు, లక్ష లైఫ్
అమ్మో, ఇదిగో నా దగ్గర 2,000 ఉన్నాయి అయితే.
ఇచ్చేయి. ఇంకా 8,000 బాకీ నువ్వు నాకు.
మళ్ళీ 8,000 ఏంటి?
10లో 2 పోతే 8 కదా, ఆ మాటకు వస్తే ఇంకా 98,000 బాకీ నాకు.
అబ్బో, లెక్కలు బాగానే వచ్చే. పక్క వీధిలోకి వెళ్తే పిల్లి ఎదురుస్తుంది, ఇటు వస్తే నువ్వెదురొచ్చేవేళ.
నాకు 2,000 లాభం.
ఏయ్ రోనా స్టాప్, అంగే పారే పారే.
உங்களை விட்டு நான் எங்க போவேன்? ஐயோ சாமி, நான் சாக மாட்டேன்.
ఏయ్,
ఒరుతులై పడితే వెండాతు వేటు కూటు పిల్లలు కడింగి పెట్టియావు, ఊటా మార్తియా.
ఏం భాష ఇది? ఇదేం భాష?
इस देश में गंगा बहती है, उस देश में पीने का पानी नहीं मिलती है।
ఎన్ని భాషలు వచ్చు నీకు?
164
నాకు 264 వచ్చు. నీ 164లో తెలుగు ఉందా?
యా
తెలుగులో మాట్లాడుకుందాం. అతను ఈ కాలనీ మొత్తానికి చాలా పెద్ద మనిషి. నువ్వు అతను ఏదో అన్నావంట, చాలా ఫీల్ అయిపోతున్నాడు. కోర్టుకు వెళ్తాడంట, లక్ష పడచ్చు, లైఫ్ పడచ్చు.
అలా కైసే హోతా హై.
అలా కైసే హోతా కాదు, తెలుగులో అడుగు.
అయ్యి బాబా అలాగలాగా వద్దండి.
అలా అడుగు. 10,000 ఇచ్చేయి, వాడు కోర్టుకు వెళ్లకుండా చూసుకుంటాను.
అయ్యి బాబాయ్ 10,000. అయ్యి గురుగారు నా దగ్గర అంత లేదండి.
9,000 అయినా నేను ఒప్పుకోను.
ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకున్నాను, వదిలేండి.
ఇంకొక 1000 అయినా ఇస్తే కానీ నేను ఒప్పుకో.
మళ్ళీ కలిసినప్పుడు ఇస్తున్నాను బాబు.
తొందరగా కాలు, అర్జెంటుగా కాలు.
యాదో బారా.
అది 2,000, ఇది 1,000, 3,000. కోర్టుకెళ్ళి చెట్టు కింద కూర్చోవడం కంటే ఇదే బాగుంది.
ఇదిగో అబ్బాయి, ఆగు ఆగు, ఏమిటమ్మా
ఒక్కసారి చెప్పవే, లేదా నేను చంపేస్తాను.
ఏమిటి ఏమిటి అమ్మాయిని కొడుతున్నావు? ఏమిటి ప్రాబ్లం ఏమిటి?
ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు, నీకే తెలుసు.
అదేనయ్యా, నాకు చెప్పు ఆ ప్రాబ్లం ఏంటో.
చెప్పను సార్,
అరే చెప్పను అంటే ఎలాగయ్యా, నాకు చెప్పు, నేను పరిష్కారం చేస్తాను కదా.
చెప్పను సార్.
ఇదిగో ఆ మొండితనమే వస్తుంది, భార్య భర్తలు రోడ్డు మీద తగదబడితే బాగుండదు, మ్యాటర్ చెప్పు.
సరే సార్, ఓ 300 ఇవ్వండి.
300 దేనికి?
మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేశారనుకోండి, మీ 300 తిరిగి ఇచ్చేస్తాను. సాల్వ్ చేయలేదనుకోండి, ఆ 300 ఉంచేసుకుంటాను.
అంతే కదా, భలే వారి భయ్యా, ఈ మాత్రం దానికి నీళ్ళు వదులుతావు ఎందుకు? ఇదిగో సరిగ్గా 300 ఉన్నాయి, ఇప్పుడు చెప్పు మ్యాటర్ నువ్వు చెప్పు.
సార్, మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
మంచిది,
నా మరదలు బ్లాక్ బ్యూటీ అని చెప్పేసి ఎంతో సంతోషపడ్డాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం.
శుభం, మంచిదే.
కానీ పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా నన్ను పేరుతో పిలవలేదు సార్.
అయితే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్కసారి నిన్ను పేరుతో పిలవాలి అంతే కదా.
అవును,
సిల్లి దిగయ్యా, ఒక్కసారి ఆయన్ని పేరుతో పిలువమా.
నేను చెప్పనండి, భర్త పేరు చెబితే అర్ధాయుష్ అని మా బామ్మ చెప్పింది, అందుకని పిలవకూడదు.
అవన్నీ పాతకాలం నాటి చేస్తారమ్మా, ఈ రోజుల్లో ఏంటి, ఏమీ పర్వాలేదు, పిలిచే పిలిచే పిలిచే.
పిలవనండి,
అరే పిలువమ్మా, పర్లేదు, భర్తే కదా.
పిలవకూడదండి.
అయ్యో పిలవకూడదేమిటమ్మా, నేను నువ్వు ఉండవయ్యా, నేను ప్రయత్నం చేస్తాను కదా.
అయిందా? చెయ్యి.
ఒక్కసారి పిలువమ్మా, భర్తే కదా.
ఏమండి, నా భర్త పేరు నేను చెప్పను అంతే.
ఇదిగో అలా కాదు, ఇదిగో అలా నువ్వు మొండికేయకూడదు, నేను చెప్పేది. అరే నువ్వు ఉండవయ్యా, నేను ట్రై చేస్తాను కదా ఒక పక్క.
అరే
ఒక్కసారి పిలువమ్మా, పిలువు, ఒక్కసారి పిలిచి.
నేను పిలవను.
అరే నువ్వు చెప్పకపోతే నా 300 రూపాయలు ఒకసారి, ఇదిగో ఒక్కసారి నీకు నమస్కారం పెడితే పిలవమ్మా.
మందు కొడతావరా?
ఓహో,
అరే అమ్మో, అనవసరంగా వీళ్ళ దగ్గరకు వచ్చి 300 రూపాయలు ఇరుక్కుపోయాను. నువ్వేంటి 300 రూపాయలు జేబులో కుక్కుతున్నావు? తీ బయటికి. నువ్వు చెప్పవమ్మా.
నేనేమైనా చెప్పనండి.
అరే ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఒక్కసారి ఆయన పేరుతో పిలవచ్చు కదా.
నేను చెప్పనంటే చెప్పను అంతే.
నేను ముందే చెప్పాను నీ వల్ల కాదని. ఇప్పుడు ఈ 300తో ఫుల్ బాటిల్ కొని దీంతో ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు.
అమ్మా బాబాయ్,
ఆగవే, ఆగు,
వాడి పెళ్ళం వాడిని పేరుతో పిలవకపోతే నాకెందుకు దొరద? పొద్దున్నే పిల్లెదురొచ్చినప్పుడే అనుకున్నాను ఏదో హెవీ లాస్ ఉంటుందని. ఈ అబ్బా బతుకుని భార్య ఈ సైకిల్.
కొట్టకండి, అయ్యో కొట్టకండి, నన్ను కాపాడేవారే లేరా?
ఆగవే, ఆగు. ఏయ్
ఉన్నాను, నేనున్నాను.
ఏ తప్ప, నిన్ను చంపేస్తానే నిన్ను.
వద్దు.
ఏయ్, తప్ప తాగి నడు రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టడానికి సిగ్గు లేదురా నీకు?
ఏయ్ నాకెందుకురా సిగ్గు? నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటే నేనెందుకురా సిగ్గుపడాలి?
పెళ్ళామా? ఛీ, కట్టుకున్న పెళ్ళాన్ని తాగి కొడుతున్నందుకు నువ్వు ఇంకా ఎక్కువ సిగ్గుపడాలిరా.
మా గురించి నీకేం తెలుసురా? మా మధ్య ఎంత ప్రేమ ఉందో మాకే తెలియదురా. బ్లాక్ బ్యూటీ అని పెళ్లి చేసుకున్నాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుపులో అగ్ని భాండారం భయంకరంగా రగులుతోంది.
ఏంటో అగ్ని భండారం?
పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా తను నన్ను పేరు పెట్టి పిలవలేదు సార్.
వస్, అంతేనా? అయితే ఆమె నిన్ను పేరు పెట్టి పిలిచేలా చేస్తాను.
ఎలా సార్?
నేను చేస్తాను, కానీ ఒక్క కండిషన్.
చెయ్యండి, చెప్పండి.
నీ భార్య నిన్ను పేరు పెట్టి పిలిస్తే నువ్వు నీ భార్యను బానిసత్వం నుంచి విముక్తి చెయ్యాలి.
విముక్తి చేస్తాను సార్.
ఓకే అమ్మా, నీ భర్త పేరేంటో చెప్పు.
భర్త పేరు చెప్పకూడదండి.
ఓహో, అలా వచ్చావా? సరేనమ్మా, నీ భర్త నిన్ను రోజు తంతున్నాడని పోలీస్ రిపోర్ట్ అన్నా ఇవ్వాలి కదా, అందుకనే ఇతని పేరు చెప్పాలి కదా. పేరేంటి చెప్పండి.
భర్త పేరు విడియాల సుధాకర్.
అదిగో చెప్పింది. నువ్వు చెప్పిన కండిషన్ ప్రకారం ఈ అమ్మాయిని విడిచిపెట్టేయి, నువ్వు నాతో వచ్చేయి. కమాన్.
సార్ వెళ్ళిపోకండి, ఏమే వదిలేసి వెళ్ళిపోతావా?
అది కాదు బావా, మీ ఒప్పందం ప్రకారం నేను ఆయనతో వెళ్ళిపోవాలి కదా. బావా, మీరెప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే మా ఇంటికి రండి, చూతురు గాని.
కానీ ఒక్కటి, లోపలికి రావడానికి వీల్లేదు. బయట కిటికీ దగ్గర నుంచో ఒక క్వార్టర్ దానం చేస్తాను, తాగి పోదువు గాని. ప్రస్తుతానికి నువ్వు నాతో రా.
బావా, tata, see you, bye bye.
చెలియపోయే చెలిమి పోయే పాటిలే మిగిలే.
ఇప్పుడు కాసేపు బ్రేక్. ఏమ్మా చల్లగాలి కూర్చుని డిస్టర్బ్ చేశానా? ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, వెళ్ళి చదువుకోపో. నా బంగారు తల్లి కదా, లేమ్మా లే. ఏమే ఇదిగో పారు.
అబ్బబ్బబ్బా, ఏంటండి ఏంటా కేకలు?
కేకలు కాదు, గావు కేకలు.
ఇప్పుడు అంత అవసరం వచ్చింది?
ఏమొచ్చిందా? ఒకసారి కూర్చో, చేత కూర్చో.
చెప్పండి.
ఒక్కసారి అటు తిరిగి చూడు, వాడిని చూసావా?
చిచి పాడు, అల్లుడు వయసు కుర్రాన్ని నాకు చూపిస్తారేంటండి?
అమ్ము,
అయినా మీరుండగా పరాయి వాళ్ళతో నాకు పనే ఉంది.
అదే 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 ఆ వీక్నెస్ వద్దంది. తెల్లవారులేస్తే అదే ధ్యాస. అయినా నీకు వాడిని చూపించింది అందుకోసం కాదు. ఇదిగో నీ కూతురు ఇక్కడ కూర్చొని కిటికీలోంచి వాడికి సీల్ వేస్తుంది. నీ మొహం మంట. బిడ్డల్ని కనగానే సరిపోదు, వాళ్ళ మంచి చెడ్డ చూసుకోవాలి. ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు, ఏమైనా తేడా వచ్చిందంటే తోలు ఒలిచేసి తల వేలాడదీస్తా. వెళ్ళు. ఇంకెక్కడికి వాడు, నువ్వు వెళ్ళు. కూతురుతో టెన్షన్, తల్లితో కూడా టెన్షన్.
ఎవరో జంట వస్తున్నారు, రంగులు అసలు చేస్తా.
ఏయ్ ఏయ్ ఏయ్, నాది పెళ్ళానికి నువ్వు రంగు పోతారా?
బక్రా మిల్ గయా.
The man with golden the spy me scene కానీ రాగర్ మూర్.
లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, మీరు నన్ను కాపాడాలి లాయర్ గారు.
ఏమిటేమిటేమిటేమిటేమిటేమిటి కాపాడాలా? ఏ కేసు నుంచి? మర్డర్ కేసు నుంచా, మానభంగం కేసు నుంచా, యాక్సిడెంట్ కేసు నుంచా, ఐపీ కేసు నుంచా?
కేసు నుంచి కాదండి బాబు, నాకు ఒక విచిత్రమైన జంట తగిలింది. వికృతమైన భాషలో నన్ను పీడించేస్తున్నారు. అన్నట్టు మీకు 4-5 భాషలు వచ్చు కదా?
నాలుగైదు ఏం కర్మ, నాలుగు పక్కన ఐదు, 45 భాషలు వచ్చు. వింటారా? అసలు ఏమనుకుంటున్నారు నాకు వచ్చిన భాషల గురించి? కన్నడ రాజకుమార్ అవరన్ వీరప్పని కిడ్నాప్ ಮಾಡಿದ మేల నానే ಹೋಗಿ బుద్ధిమతి ಹೇಳಿ తప్పు మాడువారదు, అసలు నీకు మీసాలనక్కురా వద్దురా బేడ పావల తప్పు అని బుద్ధి ಹೇಳಿదిన్ అంతే బిట్టుపుట్టిదానే.
బాగుంది బాగుంది బాగుంది.
మరి జైలు అమ్మ కేసు కోర్టుకు పోనప్పో, అమ్మావ జైల్లో వేచప్పో, అంద బుల్లెట్ గౌను ఉంచుకోవాలా తీసేయాలా నేను కేటప్పో, ఉంచేసుకోమని సొల్లేనా సొల్లేదా? ఇకపోతే Jyoti Basu ruled West Bengal the lengthiest period of 25 years. Do you know the person behind the show?
బాగుంది బాగుంది.
That's me. Yeah. మరి ఆ లాలూ ప్రసాద్ యాదవ్ పచ్చగడ్డి మేరకు పార్టీ they తుమ్ బోల్ కే ఘర్ కో లేకే పచ్చగడ్డి ఖిలాయే, మై ఖాయా నహీ ఖాయా తిన్నాను.
బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో లాయర్ గారు, ఆ జంటకి గుణపాఠం నేర్పాలంటే మీరే కరెక్ట్. రండి బాబు రండి.
తేల్చేస్తాను.
நீங்க வாய் மூடுங்க, எனக்கு ஒண்ணும் தெரியாது.
ఏయ్ నీది చెయ్యి. ఏయ్ నీకు రంగు ఆడు పూసాడా లేదా నాకు తెలవదు.
நீங்க வாங்க, நீங்க வாங்கண்ணா.
ఏ నహి ఆతా హై, ముడియాదు, ఎనక్కి ముడియాదు, ఎనక్కి ముడియాదు, ఎనక్కి ముడియాదు.
इसको पूछो, मेरे को नहीं मालूम, इसको पूछो. இங்க வாங்க நீங்க.
చాలా కాలం తర్వాత మళ్ళీ తగిలేడు వీడు. ఈసారి వీడికి ఫీజులో డిస్కౌంట్లు రిపేట్లు ఇవ్వకూడదురా.
అయ్యి బాబాయ్, ஒருத்தலை படுத்த வெண்டாத்து வேட்டு கூட்டுமல் கணிங்கி வெட்டியா எல்லாருக்கும் வணக்கம்.
నీ వాయముడురా ఉన్నోడ నాటకం ఎలా ఎంకిట సెల్లాదు ఉన్ కథ ఎన్నాను నా ఇప్పవే సోల్రా ఎంకిట వేణ.
The man with golden scene can Roger Moore and anaconda.
You shut up bloody anaconda రోకలి బండ. I will book you in murder case and I will finish you.
रोशनी आती है चांद से, सितारों से नहीं। मोहब्बत होती है एक से, हजारों से नहीं।
जिस देश में गंगा बहती है उस देश में पीने को पानी नहीं है, मगर इस देश में हम रहने का है कभी कभी ऐसा होता है.
అయ్య బాబు, ఇదేంటి ఇది ఎలా చంపేస్తాడా? అబ్బే.
అంత లేదమ్మా, లాంగ్వేజెస్ తో కొడదాం అనుకుంటున్నావా? నీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న కోడిపెట్ల కేసులో నువ్వు ఆ అమ్మాయి దొంగ సాక్ష్యం కింద 500 తీసుకుని బోన్లో నిలబడ్డా నాకు తెలియదు అనుకుంటున్నావేంటి?
అయ్యి బాబా నేను కదండి.
ఆ కేసు తిరగతోడనంటే నువ్వు బొక్కలోకి వెళ్ళిపోతావు.
అయ్యి బాబా నేను కదండి, మా తమ్ముడండి.
నోర్మయ్య, కను బొమ్మలు ఎగరాడని బట్టి చెప్పేయగలరా? ఇప్పుడు ఈ కేసు కోర్టుకు వెళ్ళిందంటే ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుందండి?
20,000 అవుతుంది. 2,000 స్టేషనరీ, మొత్తం 22,000.
అయ్యి బాబా 2000 అండి.
ఎంత ఉంది నీ దగ్గర? అది ఇచ్చే, కేసు తగ్గొట్టేస్తాను. నువ్వు కోర్టుకు వెళ్ళకుండా చూస్తాను.
అలాగేనండి. ఇదిగోండి గురుగారండి, గురుగారండి, ఇప్పుడు తమరు ఎటు వెళ్తున్నారండి?
ఇలా సౌత్కి వెళ్తున్నానే.
ఏం లేదండి, నేను నాటకెళ్దామనండి.
ఆహా,
ఇంకెప్పుడు మీరు నాకు టచ్ అవ్వకుండా ఉంటారని.
టచ్ అవ్వకుండా ఎలా ఉంటావు? రేపు నువ్వు
3 నిమిషాల లోకల్ కాలు 1 రూపాయి. ఓ ఏమయ్యా, 3 నిమిషాలు ఫోన్ మాట్లాడితే ఎంత?
జస్ట్ ఒక రూపాయిని బోర్డులో రాసింది కదా సార్.
ఆ బోర్డులో ఉన్న మ్యాటర్ కమిటీ ఏంటో కదా, తేడా ఏం రాదు కదా.
కమిటీ ఏముంటారు, తేడా ఏమీ రాదు.
సరే, నేను ఫోన్ తీసి హలో అనగానే టైం ఎంత అయిందో చెప్పాలి, అర్థమైందా?
అలాగే.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది. హలో,
అది ఒక నిమిషం,
ఎవరు? సుబ్బారావా? నేను స్వామిని. అదేనయ్యా, మా అమ్మాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్పాను కదా, చూశావా? ఏంటి కుర్రాడు ఎస్టీడీ బూత్ నడుపుతుంటాడా? చిచ్చి, ఆఫ్టర్ ఆల్ నా కూతురుని ఎస్టీడీ బూత్ నడుపుకునే వాడికి ఇస్తానా? నెవర్. సిగ్గులేదు. పెట్టే ఫోను, పెట్టాయి. ఏమంత అంటే ఎంతసేపు మాట్లాడాను?
12 నిమిషాలు. ఒక నిమిషం.
ఇదిగో,
ఇదేంటిది 10 రూపాయలు చారిటీ?
నేను ఎంతసేపు మాట్లాడాను?
ఒక్క నిమిషం.
3 నిమిషాలు ఫోన్ మాట్లాడితే ఎంత?
ఒక్క రూపాయి.
3 నిమిషాల్లో ఒక నిమిషం అంటే ఎన్నో వంతు?
మూడో వంతు
రూపాయిలో మూడో వంతు ఎంత?
33 పైసలు.
నేను ఎంత ఇచ్చాను అంటే ధర్మగుణము విశాల హృదయం ఉన్నవాడిని కాబట్టి 17 పైసలు ఎక్కువ ఇచ్చాను.
అర్ధ రూపాయి.
అర్థమైందా?
సార్ 3 నిమిషాల కాదు రూపాయి అని బోర్డులో ఉంది కదా సార్.
అదంతా నాకు అనవసరం అయ్యా. 3 నిమిషములు గాని అంతకు లోపు గాని ఎంతసేపు మాట్లాడినాను రూపాయి తప్పనిసరిగా ఇవ్వవలెను అని నువ్వు బోర్డు పెట్టుకోవాలి. పెట్టలేదు కాబట్టి అంతే.
సార్ మరీ మీరు డెప్త్కి వెళ్ళిపోతున్నారండి.
నేనంతే, మా అమ్మాయి కూడా అంతే, చాలా డెప్త్కి వెళ్ళిపోతుంటాం.
Hello STD booth.
అదయ్యా, ఆ 3 గదుల పోర్షను అద్దెకిస్తా. అద్దె నెలకి 2000. సెపరేట్ మీటర్ లేదు కాబట్టి కరెంటుకి నెలకి 200 రూపాయలు. ఇది కాకుండా 6 నెలల అద్దె అంటే 12,000 రూపాయలు అడ్వాన్స్ గా నువ్వు ఇవ్వాలి.
అలాగే సార్, అలాగే.
అవును, ఇంతకీ నీకు పెళ్ళయిందా?
మీరు ఒప్పుకుంటే అయిపోతుంది.
అదేంటి నేను ఒప్పుకోవడం ఏంటి?
అదే సార్, మీ ఇంట్లో అద్దె దిగుతున్నాను కదా, ఇక మీదట మీరే పెద్ద దిక్కు కాబట్టి మీరు చేసుకోమంటే చేసుకుంటా, లేక లేదు.
నువ్వు నాకు తెగ నచ్చేసావా.
డెప్త్లోకి వెళ్ళే కొద్దీ ఇంకా నచ్చుతాను. మరి అగ్రిమెంట్ రాసుకుందామండి.
అగ్రిమెంట్ ఎందుకు? మాటే స్టాండర్డ్.
బాగా డెప్త్లోకి వెళ్ళి ఆలోచించండి సార్. నేను ఎప్పుడైనా అద్దె కొట్టానుకోండి, అది దానికోసమే.
అది నిజమే, అగ్రిమెంట్ రాసుకున్నాం.
అది
ఇదిగో, నేను చెప్పినవన్నీ రాసి ఇల్లు అద్దెకిస్తున్నట్లుగా అగ్రిమెంట్ రాశాను. ఈ రెంటి మీద నువ్వు కూడా సంతకం పెట్టావు.
అలాగే.
పెట్టావు, పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ. ఇదిగో నీ కాపీ. అడ్వాన్స్.
ఇదిగోండి సార్.
ఎంత? 12,000గా?
12,000.
లెక్క పెట్టకలేదుగా?
లెక్క పెట్టగల.
ఇంట్లో ఎప్పుడు దిగుతున్నా?
నేను దిగడం పక్కన పెట్టు, నువ్వు ఎప్పుడు ఖాళీ చేస్తావు?
ఏయ్, అర్థం పర్థం లేకుండా మాట్లాడవాకు. నేను ఖాళీ చేయటం ఏంటి?
ఏంటే బయట బయట నువ్వు బయట రావా చెప్తాను.
ఎక్కడికి? ఎందుకు? పద.
బోర్డులో ఏం రాసింది?
ఇల్లు అద్దెకి ఇవ్వబడును.
అగ్రిమెంట్లో ఏం రాసింది?
ఇల్లు అద్దెకిస్తున్నట్టు.
అయితే ఖాళీ చెయ్యి.
అదేంటయ్యా, నేను నీకు ఇచ్చింది 3 గదుల పోర్షనే కదా.
అలాంటప్పుడు 3 గదుల పోర్షన్ అద్దెకి ఇవ్వబడిన బోర్డు మీద రాయాలి, అలాగే అగ్రిమెంట్ చేయాలి.
నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకోకపోతే ఇల్లు అద్దెకి ఇచ్చినట్టు అగ్రిమెంట్ రాసి ఇప్పుడు కాదంటావని చీటింగ్ కేసు పెట్టి నిన్ను జైల్లో తోయిస్తా.
అమ్ము, అంత పని చేయకు, అంత పని చేయకు.
అందుకని ఖాళీ చేసేయి.
ఇప్పటికిప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తానమ్మా?
అది కరెక్టే. నేను విశాల ఉదాహరణ కాబట్టి నేను రెంట్ తీసుకున్న ఇంట్లో నేను ఉండిస్తా, కాకపోతే రెంట్ అవుతుంది.
రెంటా?
అవును, నెలకి 3,000. నేను నీకు ఇవ్వాల్సింది 2,000 పోగా నువ్వే నాకు 1,000 రూపాయలు సరిపోతుంది. Water separate, current separate. Okay
okay.
నెలకి 3,000 చెప్పరా, 6 నెలలు అడ్వాన్స్ 18,000 కొట్టు.
18,000?
అవును కొట్టు.
ఇదిగో రెడీగా 12,000 ఉన్నాయి. మిగతా 6,000 నువ్వు ఇంట్లో దిగుతావు కదా, అప్పుడు ఇస్తాయి.
ఇస్తా కదా, ఇగో ఇల్లు జాగ్రత్త, మేకులు గీకులు కొట్టావో అయిపోతావు.
God promise.
నా డెప్త్ ఏంటో అర్థమైంది కదా.
ఓరి వీడి డెప్త్ బంగారం గాను నా ఇంటికి నేనే అద్దె కట్టుకునే డెప్త్ లో పడేశాడు. ఈ డెప్త్ లోంచి నేను ఎప్పటికి బయటపడతానో ఏమిటో.